దేవునికి మహిమ కలుగునుగాక. పరమందున్న దేవుని సన్నిధి మనందరికీ తోడుండాలని దేవుని యందు ప్రార్థిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా దేశములో పగలతో నిండిపోయారు. పగ సాతానుకు సంబంధించింది. ద్వేషము, గర్వము ఇవన్నీ కూడా సాతానుకు సంబంధించిన అలవాట్లు. చాలామంది ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి ఎందుకు త్వరగా పడిపోతున్నారంటే పగతో రగిలిపోతున్నారు. సాతానుడు వారిలో పగను నింపుతున్నాడు. సాతానుడు వారి జీవితం మీద, ఆత్మీయ జీవితం మీద దెబ్బ కొడుతున్నాడు. కాబట్టి ఎదుటి వారిని ప్రేమను గెలవలేకపోతున్నారు. దేవుణ్ణి దైవజనులారా, దైవజనుల దేవుని పిల్లలారా, మీరందరూ కూడా ఆలోచించే మంచి ఆలోచన ఏంటంటే, మీరు ఏదన్నా స్వాధించుకోవాలంటే, దాన్ని పొందుకోవాలంటే పగతో కాదు, ప్రేమ కలిగి ఎదుటివారి మనసు మనం గెలవచ్చు. ఎదుటివారి ఆలోచనలు ఏమైతే ఉన్నాయో మనము గ్రహించగలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. వారి సమస్యలు ఏమై ఉన్నాయి, వారి బాధలు ఏమై ఉన్నాయి అన్న ఆలోచన కలిగి వారితో మనం ప్రేమగా మాట్లాడినప్పుడు వారు బాధలను మర్చిపోయి మనము ప్రేమతో మాట్లాడుతున్నప్పుడు వారి మనసులో దేవుడు ఆలోచన కలిగిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరమందున్న దేవుడు చెప్తున్న ప్రతి మాటలో కూడా ప్రతి ఒక్కరితో ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమను పంచాలి. ప్రేమ అనేది అందులో కల్మిషము లేనిది. ప్రేమ ఎదుటివారి బ్రతుకును మార్చగలిగినది. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం చెప్పబడుతుంది, మీరు ప్రేమతో అనేకులను జయించగలరు, మీరు ప్రేమతో అనేకులను స్వాధీనపరచుకోగలరు.
పగతో మనము జయించలేం, పగతో మనము ఎవరిని గెలవలేం. ప్రేమనే గెలిపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ఏది చేసినా ప్రేమతో చేయమంటుంది వాక్యం. ఏది మనం ఎదుటి వారికి చేస్తామో ప్రేమ కలిగి చేయాలి. కోపము, పగ, కక్ష, విరోధం, అహంకారం, గర్వం ఇవి మనలో ఉండద్దు. ఏమాత్రం వాటికి చోటు ఇవ్వద్దు. ఒకవేళ చోటు ఇచ్చామా అది దుష్టుని ఆలోచనని మీరు గ్రహించాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుని పిల్లలైన మీరందరూ ఆలోచించే విధానం ఏంటంటే, ప్రేమ లేనివాడు నావాడు కాదని వాక్యము చెప్పబడుతుంది. ఈ ప్రేమ ఎప్పుడు కలుగుతుందంటే, యేసుక్రీస్తు ఎప్పుడైతే ఆయన్ను మనం అంగీకరిస్తామో, ఆయన ప్రేమ ఏంటో మనం తెలుసుకుంటామో, అప్పుడు మనలో ప్రేమ మొదలవుతుంది. అందాక ప్రేమ అంటే మనకు తెలియదు దేవుని పిల్లారా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమ మనం తెలుసుకోవాలంటే మనం వాక్యం బాగా చదవాలి, ప్రార్థించాలి, ప్రార్థన చేయాలి. వాక్యం బాగా చదవాలి, ప్రార్థన చేయాలి. దేవునితో తన మనసుతో మనం కలిగి ఉండాలి. పాటలు పాడుతూ కూడా వాక్యాన్ని మనం ధ్యానించవచ్చు. వాక్యం ధ్యానిస్తూ మన జీవితాన్ని కట్టుకోగలం. ప్రార్థన చేస్తూ మన బ్రతుకులు మార్చుకోగలం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చెప్తున్న ప్రతి మాట లోతుగా మనం గ్రహించి ఆలోచించాలి. ఏదో పై పై వాక్యం చదివి పై పై ప్రార్థన చేయడం కాకుండా ఆయన మనసు ఏంటో మనం తెలుసుకోవాలి. ఆయన ఎందుకు భూమి మీదకి వచ్చాడు, ఎందుకు పాపుల మధ్య జీవించాడు, ఎందుకు అవమానపడ్డాడు, ఎందుకు గాయపరచబడ్డాడు, ఎందుకు రక్తము చిందించబడింది, ఎందుకు ఆయన అనేకమైన అవమానాలు భరించాడు అన్న ఆలోచన లేఖనాలను లేఖనాలు లోతుగా చదివి అర్థం చేసుకుంటే క్రీస్తు మనసు ఏంటో మనం తెలుసుకోగలము. దేవుని వార్లారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరో చెప్పారని, ఎవరో రమ్మన్నారని, ఎవరో పొమ్మన్నారని కాకుండా నీ వంతు పని ఏం చేయాలో నీ కాళ్ళ మీద ఆధారపడుతూ, నీ మీద నీవు ఆధారపడుతూ నీవు వాక్యాన్ని ధ్యానించడానికి మొదలుపెట్టాలి. వాక్య లోతులకు వెళ్ళిపోవాలి. అప్పుడే దేవుని మనసు ఏంటో అర్థమవుతుంది. దేవుని వార్లారా, ఈ లోకము దుష్టుని, ఈ లోకమంతా కూడా దుష్టుని చేతిలో ఉంది. కాబట్టి ఈ దుష్టుడును మనుషులను సమాధాన పడనివ్వడు. ఒకరంటే ఒకరు ప్రేమ కలిగి ఉండటానికి ఇష్టపడడు. కాబట్టి ఆ ప్రేమకు దూరం చేసేస్తున్నాడు. కాబట్టి క్రీస్తు ప్రేమను మనం పొందుకున్నప్పుడు ఆ ఆ ప్రేమలో ఉన్న సత్యం ఏంటో మనం తెలుసుకున్నప్పుడు మనం ఎదుటివారు మనల్ని హింస పెట్టినా, బాధ పెట్టినా, గాయపరిచినా కూడా క్రీస్తు ప్రేమ మనలో ఉంది కాబట్టి వారిని మనం ప్రేమిస్తున్నప్పుడు, వారిని మనం ప్రేమగా మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒక దినమున వారి మనసు మారుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వారు మనసు మార మారటానికి అవకాశం ఎవరిస్తున్నారంటే అది యేసుక్రీస్తే ఇస్తున్నాడు. ఎవరి ద్వారా? నీ ద్వారా ఎదుటివారు మారటానికి అవకాశము ఉంది. హల్లెలూయా. శత్రువైనా కూడా నీకు మిత్రుడుగా చేయటానికి కారణం ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఆ మా ఆ శత్రువును కూడా నీకు మిత్రుడుగా చేయాలన్నా, ఒక స్నేహితుడిగా చేయాలన్నా, ప్రేమపూర్వకంగా నీతో మాట్లాడాలన్నా మొట్టమొదటిగా నీలో యేసుక్రీస్తు మాట పరిపూర్ణమైనది, పరిశుద్ధమైనది. ఎదుటివారు ఎంత గాయాన్ని గాయపరిచినా కూడా నీ నోటి ద్వారా వ్యతిరేకమైన మాటలు ఆడటానికి వీల్లేదు. అప్పుడే కదా ఎదుటివారి మనసు మారుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీరు ఆలోచించాలి దేవుని పిల్లారా. వాక్యం బాగా చదవండి, ప్రార్థన చేయండి, వర్షిపు చేయండి, పాటలు పాడండి కదండి. ఆయన సన్నిధిలో మోకరించి, దేవా నేనేమై ఉన్నానో అది నీకు తెలుసున్న తండ్రి, నాదంటూ ఈ లోకంలో ఏది లేదు, సర్వస్వము నీవు కలిగించింది తండ్రి అని ఆయన సన్నిధిలో మనం అడిగినట్లయితే దేవుని పిల్లారా, ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు, బలపరుస్తాడు. పరమందున్న దేవుడు ఈ భూమి మీద ఉన్న మనుషులకు ఇంత ప్రేమిస్తున్నాడంటే ఆయన ఆయనకు మనం ఇష్టమైన వారం కాబట్టే ప్రేమిస్తూ ఉన్నాడు. కులము, మతము భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. మనుషులు నీ కులము, నా కులము, నీ వర్గము, ఇది నా వర్గం అని మాట్లాడుతున్నారు. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఎవరిని దేవుడు దూరం చేసుకోడు. ఆయన తండ్రి, ఆయన పిల్లలు మనం అందరం కాబట్టి పిల్లలు తల్లిదండ్రికి ఎంతో ప్రేమగా ఉండాలని కోరుకుంటున్న వాక్యాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని అందరూ దీవించాలని కోరుకుంటున్నాను. ప్రేమతో స్వా ప్రేమతో ఎదుటివారిని గెలవండి. ప్రేమతో ఎదుటివారిని ప్రేమతో దేవునిలోకి నడిపించండి. పగతో కాదు, కక్షతో కాదు, విరోధ భావంతో కాదు. ఎదుటివారికి తెలియకపోయే తెలియక తెలియకపోవడమే నీవు తెలియపరిచే బాధ్యత నీది, మనందరిది. కాబట్టి దేవుడు మనందరి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరమందున్న దేవ, పరిశుద్ధుడు పరిశుద్ధుడు, నిత్యము ఆరాధించబడుతున్న తండ్రి, నీ పాదములకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.